హాయ్ అండి, welcome to Anu Prem ఉన్నారండి?
మీరందరూ ఎలా
మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అది దొంగ సినిమాలో వాళ్ళు వెళ్తారు కదా గుండబ్బాయి అని, ఈ ఆటోలో ఉంది.
బిర్లా మందిర్ చూసిన తర్వాత అయితే వేరే గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారండి. ఈ దారిలో తీసానమాట. కాలేజ్ అది కాశీలో ఫుల్ ట్రాఫిక్ ఉందండి ఆ రోజు మేము అవన్నీ చూసేటప్పుడు అనమాట.
ట్రాఫిక్ అయితే
కాశీలో రోడ్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి, ఎప్పుడూ రష్గానే ఉంటాయండి. ఇంకా గుడి దగ్గరికి అయితే రీచ్ అయ్యామండి. ఇది ఆంజనేయ స్వామి గుడి అనమాట, ఫేమస్ టెంపుల్ అండి. అదైతే చూపిస్తున్నారు. మనకి ఇన్ని గుడులు చూపిస్తారని చెప్పాను కదా, వాటిలో భాగంగానే ఇది ఒక గుడి అనమాట, ఆంజనేయ స్వామి గుడి. కాకపోతే లోపలికైతే అసలు వీడియో అయితే తీయనివ్వలేదండి, ఓన్లీ బయట మీకు గుడి చూపించడం కోసం తీసానమాట. ఇక్కడ మొత్తం గుళ్ళోకి పట్టుకెళ్ళడానికి అన్నీ కూడా మీకు దొరుకుతాయి, స్వీట్స్ అలాగే పువ్వులు అన్నీ కూడాను. ఇక్కడ బయట నుంచి అయితే నేను తీసానండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, లోపలికైతే తీసుకెళ్ళనివ్వరండి. ఫోన్స్ అయితే మనం బయటే ఉంచేసుకోవాలి. ఇంకా దర్శనం అయితే అయిందండి. ఇది బయట పక్క అనమాట. ఇక్కడ ఇవన్నీ కొంచెం వెరైటీగా ఉన్నాయని చెప్పి తీసానండి, మీరు చూస్తారని. ఇప్పుడైతే వేరే గుడికైతే వెళ్తున్నామండి. అక్కడ నుంచి బయలుదేరి దుర్గాదేవి గుడి అయితే తీసుకెళ్తున్నారండి. అది చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఆ గుడి మీరే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ చూసినా కూడా శివయ్య దర్శనమిస్తూనే ఉంటారండి అక్కడ ప్రతి చోట కూడా.
ఉంటుందండి.
ఇలా ప్రతి చోట లింగాలు అనేవి ఉంటాయి. గుడిలోకి ఎంట్రన్స్ అండి ఇది.
ఇదిగోండి
ఇప్పుడు గుడిలోకి అయితే వెళ్తున్నామండి. అక్కడ మేము వెళ్ళేసరికి కరెక్ట్గా హారతి ఇస్తున్నారండి. అమ్మవారి అలంకరణ ఏంటి అంతా కూడా చాలా బాగుందండి. మన విజయవాడ దుర్గమ్మ తల్లిని చూస్తే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో సేమ్ అలాగే అనిపించిందండి. కాకపోతే చాలా పవర్ఫుల్ అనమాట. ఇంకా నాకైతే కన్నీళ్ళు అసలు ఆగలేదు. ప్రతి ఒక్కరికి కూడా లీనమైపోయారు అమ్మవారిలో అయితే. అసలు ఇంకా ఒక్క క్షణం ఆ కాసేపు కూడా పక్కన ఏం జరుగుతుందో కూడా ఎవ్వరికీ తెలియకుండా అందరూ అమ్మవారికి అలా ఏకీభవించారండి. చాలా బాగా అనిపించిందండి. గుడి అయితే మాకు చాలా ఇష్టంగా అనిపించింది. తప్పకుండా మీరు కాశీ వెళ్ళినప్పుడు ఈ గుడి అయితే అస్సలు మిస్ అవ్వకండి. దుర్గాదేవి గుడి అంటే శక్తిపీఠం అంటే ఎవరైనా తీసుకెళ్తారు. ఇక్కడికి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అమ్మవారి అలంకరణలో చూస్తే అసలు మన రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగున్నారనమాట. మనకి చాలా మందికి అమ్మవారు వస్తారు కదండి, అక్కడ కూడా అలానే. కాకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఆవిడలో లీనమవ్వగానే ఇంకా ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా కన్నీళ్ళు అనేవి కారిపోతున్నాయండి, మనకు కూడా తెలియట్లేదు అనమాట. ఆవిడకి హారతి ఇచ్చే సన్నివేశం చూస్తే మాత్రం మాకు చాలా బాగా అనిపించిందండి. మీకు ఇంత బాగా చెప్తున్నానంటే మీరు ఒకసారైనా అక్కడికి వెళ్ళాలి తప్పకుండా. కాశీ వెళ్ళినప్పుడు ఇది మాత్రం మిస్ అవ్వకండి, అమ్మవారి గుడికి తప్పకుండా వెళ్ళండి.
మనసంతా
అంతా కూడా ఆ గుడిలోంచి బయటకు రాగానే తేలిక పడినట్టు అనిపించిందండి. చాలా మంచి ఫీలింగ్ అయితే వచ్చింది. ఇదైతే బయట గుడి అండి, అమ్మవారు అనమాట. అమ్మవారు కూడా బయట చిన్న గుడి అనమాట.
ఆ ప్రాంగణంలోనే చుట్టూ చిన్న చిన్న మందిరాలు అయితే ఉంటాయి. ఇప్పుడు మేము గవ్వలమ్మ తల్లి గుడికైతే వచ్చామండి. ఇక్కడ గవ్వలమ్మ తల్లి ఫేమస్ అండి బాగా ఈ కాశీలో. ఇది తప్పకుండా చూపిస్తారనమాట టెంపుల్ మనకి. ఇది వీడియో అయితే తీయకూడదంటండి, మాకు తెలీదు, తీసాము. తర్వాత ఆయన చెప్పారు తీయకూడదని, కానీ ఎలా అయితే వీడియో అయితే తీసామండి. అమ్మవారిని అయితే చూడండి, అందరూ దర్శనం చేసుకోండి.
ఫస్ట్ విండోలోంచి
అయితే తీసామండి, తర్వాత డైరెక్ట్గానే తీసాము. ఆ పంతులు గారు అటు తిరిగి ఉండడం వల్ల మాకు ఫస్ట్ తెలీదు తీయకూడదని, తర్వాత అయితే చెప్పారు ఇలా తీయకూడదమ్మా వీడియో అనేసి. గవ్వలమ్మ తల్లి అండి, మీరు అందరూ కూడా దర్శనం చేసుకోండి. అక్కడికి గవ్వలైతే పట్టుకెళ్ళాలండి, పక్కనే అమ్ముతారనమాట. అవి మనం పట్టుకెళ్ళి పంతులు గారికి ఇవ్వాలి, ఆయన మనకి తిరిగి ఒక గవ్వ ఇస్తారండి.
ఆ గవ్వ ఇచ్చినప్పుడు ఆ తల్లితో ఏం చెప్పాలంటే, తల్లి కాశీ వచ్చిన పుణ్యం మాకు, గవ్వ మీకు అని చెప్పి ఆ తల్లికైతే గవ్వలు ఇవ్వాలండి. కాశీ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ గవ్వలమ్మ తల్లిని అయితే తప్పకుండా దర్శించుకోవాలండి. దర్శనం అయితే అయిపోయింది. అయిన తర్వాత ఇలాగైతే మా దర్శనం అయితే జరిగిందండి.
ఇలా.
వీడియో మొత్తం చూడండి, ఇంకా మన ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది కాశీవన్నీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.